హలో ఫ్రెండ్స్, యయాతి మహారాజు తన నలుగురు కుమారుల నిరాకరణ తర్వాత ఎదుర్కొన్న తీవ్ర నిరాశను చూశాం. అయితే ఈ కథకు ఒక మలుపు ఉంది. యయాతి ఆఖరి కుమారుడు ధర్మమూర్తి అయిన పూరువు ఏం చేశాడో ఇప్పుడు తెలుసుకుందాం. నలుగురు కుమారులు నిరాకరించడంతో యయాతి తన ఆఖరి ఆశగా పూరువును అడిగాడు. కుమారా, నువ్వు నా యవ్వనాన్ని స్వీకరించి నా వృద్ధాప్యాన్ని తీసుకో. నా కోరికను తీర్చి నన్ను సంతృప్తిపరచు. పూరువు ఎలాంటి సంకోచం లేకుండా ధర్మం మరియు తండ్రి ఆజ్ఞకు కట్టుబడి ఉన్నాడు. ఆయన సంతోషంగా తండ్రికి అంగీకారం తెలిపాడు. తండ్రి, నా సంతోషమే మీ సంతోషం. మీ యవ్వనాన్ని తీసుకోండి. నేను మీ వృద్ధాప్యాన్ని స్వీకరించి మీకు సేవ చేస్తాను. ఇది తండ్రి పట్ల కొడుకు చూపిన అపూర్వ త్యాగం. పూరువు ఆ మాట అనగానే యయాతి మహారాజు తన యవ్వనాన్ని తిరిగి పొందాడు. అదే సమయంలో యువకుడైన పూరువు ఒక్కసారిగా వృద్ధాప్యాన్ని స్వీకరించాడు. అలా తండ్రి కోరిక మేరకు తన యవ్వనాన్ని ఇచ్చి వృద్ధాప్యాన్ని పొందిన పూరువుకు యయాతి ఎలాంటి గొప్ప వరాన్ని ఇచ్చాడు? ఆ వరం కారణంగా పూరువు వంశం చరిత్రలో ఎలాంటి గొప్ప మార్పుకు కారణమైంది? ఈ అపూర్వ త్యాగం వెనుక ఉన్న కథాంశం ఏమిటో మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం.